నేను ఇక్కడ ఎంతసేపు ఉంటే మీరు ఇంకో రెండు అడుగులు ముందేసుకు ముందుకేస్తారు. ఎంత పెట్టుబడి ఎంత అయిందన్నా?
ఎకరానికి ఐదు ఎకరాలు చేస్తామండి. మాకు దగ్గర పాతిక వేలు ఎకరానికి పదిహేను వేలు చొప్పున అవుతుందండి. ఇప్పుడు కొనుగోలు
మొత్తం చూసుకుంటే కనీసం లక్షల ఎకరాలలో పంట నష్టం జరిగింది. మరి చంద్రబాబు గారు ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. గత ప్రభుత్వం వైఫల్యాలను దృష్టిలో పెట్టుకొని మళ్ళీ మీరు అదే పొరపాట్లు చేయకుండా కాలువల మరమ్మతులు వెంటనే చేపట్టాలి. నెక్స్ట్ ఇయర్ కల్లా మళ్ళీ ఇదే పరిస్థితి రాకుండా చూసుకోవాలని ఈ రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. వెంటనే వీళ్ళందరికీ నష్టపరిహారం కూడా కనీసం పన్నెండు వేల రూపాయలు ఖర్చు అయింది మాకు, అంతకంటే ఎక్కువే అయింది, పదహారు వేలు అయిందని కొంతమంది చెప్తున్నారు. అంచనాలు వేసి వెంటనే ఆ ప్రక్రియ మొదలుపెట్టి వీళ్లకు నష్టపరిహారం కూడా చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. ఇదే పరిస్థితిలో బీజేపీ పార్టీని కూడా ఈ నీళ్లలో, సగం నీళ్లలో, నడుం వరకు నీళ్లలో నిలబడి Congress పార్టీ ప్రశ్నిస్తుంది. ఒక పక్క బీహారు వరదలు వచ్చాయని మీరు ఫ్లడ్ రిలీఫ్ ప్రకటించారు, కానీ Andhra Pradesh మాత్రం ఫ్లడ్స్ వచ్చినా ఫ్లడ్ రిలీఫ్ ఎందుకు రాలేదో బీజేపీ పార్టీ సమాధానం చెప్పాలి. బీహార్లో మీకు పన్నెండు మంది ఎంపీలను ఇస్తే ఆంధ్ర రాష్ట్రం ఇరవై ఐదు మంది ఎంపీలను ఇచ్చింది. కూటమి ఎంపీలు ఇరవై ఒకటి ఒకటైతే వైసీపీ ఎంపీలు కూడా బీజేపీ పార్టీకే మద్దతు పలుకుతున్నారు. ఇరవై ఐదు ఎంపీలు ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఎంపీలతో మీ సర్కార్ అక్కడ నిలబడి ఉంటే మరి ఆంధ్ర రాష్ట్రానికి మీరు చేస్తున్నది ఏమిటి అని అడుగుతున్నా.
ముఖ్యమంత్రి చంద్రబాబు గారు లక్ష కోట్లు అడిగితే మీరు శాంక్షన్ చేసింది పదహైదు వేల కోట్లు. మరి ఈ లెక్కన మీరు నెక్స్ట్ ఐదేళ్లకైనా ఎంత ఇస్తారని మేము ఎక్స్పెక్ట్ చేయాలి? ఉన్న భరోసా కూడా పోతుంది. బీజేపీ పార్టీని నిలదీస్తున్నాం. బీహార్కు మీరు వరద సాయం కింద ఇచ్చినప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి మీరు ఎందుకు ఇవ్వడం లేదు?